నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఆగస్టు 6, 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ స్విఫ్ట్ VDi 1248 CC diesel engine, grey colour, first owner, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం 70,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బండికి 4 power windows, power steering, normal AC, normal brake వస్తుంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. బండ్ల మైనస్ అంటే బంపర్ రిస్క్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ కూడా మారలేదు. ఎక్కడ పీసులకు పాన పెట్టలేదు sir. Original reading, reading tampering కాదు. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2014 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2014 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడైతే 2024 10వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర అయితే 2029 10వ నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి బండి కొనుక్కోవాలి. దీనికి ఎలాంటి లోన్ రాదు. అన్న లక్ష కడతా, 2 లక్షలు కడతా, మిగతా లోన్ ఇప్పిమంటే ఢిల్లీలో ఏ బండి కొన్నా మొత్తం పైసలు ఇస్తే వాళ్ళు మనకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తారు. లోన్ ఏం రాదు సార్. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఇంకా 70,000 తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. అడ్డపట్టి ఒరిజినల్, బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే సార్ ఇది. బానట్ ఒరిజినల్, అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ చేసి కానీ ఫ్రంట్ పొజిషన్లో ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు.
రీడింగ్ 71,600, 71,068 ఉంది సార్. ఏ డోర్ కూడా మారలే, ఎక్కడ కూడా రస్టింగ్ లేదు. డిక్కీ డోర్ కూడా మారలేదు సార్. ఏ గ్లాస్ కూడా మారలేదు. డిక్కీ లోపల కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. లెఫ్ట్ సైడ్ డోర్స్ కూడా ఓకే ఉన్నాయి, అన్నీ ఒరిజినలే. ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇక్కడ ఎలాంటి రస్టింగ్ కూడా లేదు డోర్స్కి.
ఓకేనా?
Okay బాబు.
2014 అక్టోబర్ రిజిస్ట్రేషన్, 2029 అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ స్విఫ్ట్ VDI 1248 CC diesel engine, లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, NOC, invoice అన్ని దొరుకుతాయి. ఈ బండి మనం ఇక్కడ కొనుక్కుంటే మనం మార్చుకోవడానికి 60-70 వేల రూపాయల దాకా ట్యాక్స్ వస్తుంది. బై రోడ్ బండి రావడానికి 20,000 ఖర్చు అయితే మేము 25,000 కమిషన్ తీసుకుంటాం. ఢిల్లీ ప్రైస్ 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ స్విఫ్ట్ VDI grey colour డీజిల్ బండి, ఢిల్లీ ధర 3,90,000, బార్గెనింగ్ ఉంది.
ఈ బండి ఒకవేళ మన మీద కొంటే మొత్తం పేమెంట్ చేయాలి సార్. బండికి ఎలాంటి లోన్ రాదు. మళ్ళీ లోన్ ఎంత వస్తుందని అడగకురి. చాలా మందికి మనం ప్రతి వీడియోలో చెప్తున్నాం, ఫిర్బి మళ్ళీ లోన్ ఎంత వస్తుందని అడుగుతున్నారు. మళ్ళీ చాలా మంది ఫోన్లు చేసి, అన్న నేను పలానా కాడ బండి చూసినా, నువ్వు పోయి ఆ బండి చెక్ చేస్తే నేను పైసలు కొడతా అంటారు. ఈడ తిరగాలంటే డబ్బులు ఖర్చు అవుతాయి సార్. ఫ్రీగా తిరగడానికి రాలేదు నేను. మీరు కారు కొనేది ఉంటే మీరు డైరెక్ట్ ఢిల్లీ రారి, మీ ఎంబడి నేను కూడా వస్తా, మీకు తీసుకొని బండ్లు చూపెడతా. కానీ ఇంటికాడ ఉండి ఫోన్ చేసి అన్న జగిత్యాల నుంచి మా పొలస కొయ్యరాపో అన్నట్టు చెప్తుర్రు. ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ కాడికి పోవాలంటే వందల ఖర్చు అవుతాయి. మీరు నాకేమి ఇయ్యరు. మీరు ఒకవేళ కారు కొనేది ఉంటేనే నాకు కాల్ చేయరి. టైంపాస్ కాల్ చేసి విసిగించకూరు సార్. ఎందుకంటే మీ పని నాదంటే నేను ఇక్కడనే ఉన్నా ఏం కాదు, కానీ మీరు ఇంటికాడ మీ పని అంతా ఇడిచిపెట్టుకొని నా కోసం కాల్స్ చేసి మీ టైం వేస్ట్ చేసుకుంటారు. అందుకోసం చెప్తున్నా. ఈ బండి అయితే కస్టమర్ 3.90 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. చూపెట్టరా బోర్డు.
మీకు ఇంకా ఈ వెహికల్స్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వెహికల్ మాత్రం ఒరిజినల్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.